రవీందర్ గారు, మీరు ఒక మాట చెప్పండి, మీరు ఏ పార్టీకి చెందినటువంటి sarpanch?
మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇండిపెండెంట్గా గెలవడం జరిగింది. ఇవాళ గత ప్రభుత్వం వాస్తవానికి ఎమ్మెల్యేలే కానీ ఇవాళ ముఖ్యమంత్రి కానీ వాళ్ళే కానీ ఎన్నో పనులు ఇచ్చుకుంటూ సహకరించిళ్ళు, కాదంటలేము. ఆ ప్రభుత్వాన్ని మేము దాంట్లో పనులు ఇచ్చుకుంటూ ఇవాళ అభివృద్ధి అంటే యాభై సంవత్సరాలు చేయని పనులు మాతో చేయించిళ్ళు, ఆ పేరు ఉన్నది. కానీ మేము మాకు బిల్లులు రాక మీరు రోడ్డు మీద పడి ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నాం. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వం మరి ఆ ఆ ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేది కాకుండా మాకు బిల్లులు ఇవ్వకుండా ఈ నిర్లక్ష్యంగా ఆ ప్రభుత్వం అనే ధోరణి తీసుకొచ్చి ఇప్పుడు ఏది ఇప్పుడు ఉన్న గ్రామ పంచాయతీ కట్టినాం, దాన్ని వాడతలేరా మీరు? ఇలా మన పిల్లల కోసం మనూరు మనబడి ఇవాళ మేము చేసిన పనులకు మీరు మా గొప్పతనం అని మీరు మొన్న ఓపెనింగ్ రోజు ఎన్నో ఆర్భాటాలు చేసుకున్నారు.
సా సాధారణంగా ఎంబిల్ రికార్డ్ అయిన తర్వాత ఎన్ని రోజులకు వచ్చేది బిల్లు? అసలు వాస్తవానికి జనరల్గా ఇవ్వాల్సినటువంటి టైమింగ్ ఏంది?
జనరల్గా మాకు గత ప్రభుత్వం చేసినప్పుడు ఎంబీ రికార్డ్ అయినాక వన్ మంత్ నుంచి త్రీ మంత్స్ మధ్యలో మాకు మొత్తం క్లియరెన్స్ ఉండేది, మొత్తం కంప్లీట్గా క్లియరెన్స్ ఉండేది.
బిల్లు వచ్చేదా? ఇప్పుడు ఇప్పటి వరకు బకాయి ఉండడానికి ఎన్ని నెలలు పట్టింది ఇప్పుడు?
ఇప్పుడు ఇప్పటి వరకు దాదాపు ఇరవై ఇరవై ఐదు నెలలు ఉన్నది. ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ ప్రభుత్వంలో పద్దెనిమిది నెలలు.
అయితే ఒక విషయం, ఇప్పుడు సర్పంచులందరూ కలిసి సీఎంని కలిసినారు అని చెప్పేసి అంటున్నారు. అయితే కలిసినప్పుడు సీఎం ఏం చెప్పిండు మరి మీకు?
మేము అంటే సీఎం గారు ఏంది మేము మేము చూస్తాం అనే మాట ధోరణే తప్ప మేము ఈ రోజు ఇస్తాం అనేది ఒక హామీ ఇవ్వలేకపోయినాం.
అంటే ఒక ఒక మాట ఏంటంటే అవినీతి చేశారని చెప్పేసి అనేది ఒక మాట కూడా వస్తుంది, సర్పంచులు అవినీతి చేశారు అని చెప్పేసి.
ఇప్పుడు అవినీతి అనేది అవాస్తవం. ఇవాళ ఒక పని చేసినామంటే దానికి ఒక కలెక్టర్ ప్రొసీడింగ్తో సహా ప్రొసీడింగ్ నుంచి ఇవాళ ఏఈ కానీ డిఈ కానీ ఇవాళ ఈ కానీ దాని మీద ఒక ఐదారు ఆఫీసర్లు ఉంటారు. ఆ ఆఫీసర్లతో కంప్లీట్ అయ్యి అయిపోయిన తర్వాత వాళ్ళ ఆధ్వర్యంలో ఆన్లైన్ చేసి పేమెంట్ పంపడం జరుగుతుంది. అంటే ఇప్పుడు వాళ్ళు చేసినట్ట అవినీతి మేము చేసినట్ట? మీరు ఇప్పటి వరకు ఆ పేరు చెప్పుకొని దాటేసే ధోరణి తప్ప ఇప్పుడు ఏ sarpanch అన్న ఇక్కడ అవినీతి జరిగిందనే ఒక చరిత్ర ఉన్నదా?
మీ మీకు ఎంత పెండింగ్ బిల్లు ఉంది చెప్పండి?
నాకు ఒక యాభై ఐదు లక్షల పెండింగ్ ఉంది. అది యాభై
మరి ఇప్పుడు యాభై ఐదు లక్షల రూపాయలు పెండింగ్ బిల్లు ఉంటే మీ కుటుంబం కానివ్వండి, ఇతర ఇతర తెచ్చినటువంటి మిత్రులకు ఈ యాభై లక్షలు మీరు ఓన్గా పెట్టిరా లేకుంటే ఏమైనా ప్రజల కానీ సేకరించిన డబ్బా ఇది?
ఈ ఈ రోజున ఇలా గ్రామాల్లో ఉండేది నిరుపేదలే. సర్పంచులు అందరూ ఎవరు డబ్బులుండి పోటీ చేసేటోళ్ళు కాదు. ఇవాళ నిరుపేదలనే మంచితనంతో ఇవాళ గెలిపించడం జరుగుతుంది. అప్పుడు ఎలక్షన్లు పోయే పరిస్థితుల్లో కూడా ఎంతో కొంత పదో ఐదో ఖర్చులు ఉండే ఉంటాయి. తర్వాత ఇలా కనీసం మెయింటెనెన్స్ కోసం ఇవాళ అప్పులు తెచ్చి మేము ఒక ఒక మనిషి చనిపోతే పరామర్శించడానికి కూడా వేరు. అట్లా విలేజ్ మొత్తం అట్లా ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టుకోవడం. ఇప్పుడు ఈ పనులకు అప్పులు ఇవాళ మా మా భార్య పిల్లల ఇది మా భార్య పుస్తకాల తాడు కూడా కుదబెట్టి తెచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఇలా కనీసం మా బిడ్డ పెళ్లి చేద్దామంటే అప్పులు ఇచ్చిన వాళ్ళు లేరు.